హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎంతగానో నోరూరించే ఫిష్ ఫ్రైని నోటికి మరింత రుచిగా ఉండాలంటే ఇప్పుడు నేను ఈ వీడియోలో సింపుల్ ప్రాసెస్లో చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ఫ్రెండ్స్, ఫ్రెష్గా ఉన్న లైవ్ ఫిష్ అయితే ఫిష్ ఫ్రైకి టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇక్కడ నేను లైవ్ ఫిష్ అర కేజీ వరకు తీసుకున్నాను. వీటిని ముందుగా ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకుని ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఫిష్ ఫ్రైకి చేప ముక్కలను కట్ చేసుకున్నప్పుడు ఈ విధంగా మీడియంగా కట్ చేసుకోండి. అప్పుడే మనం పట్టించుకున్న మసాలా అంతా ముక్కలు లోపలి వరకు పట్టి ఫిష్ ఫ్రై టేస్ట్ బాగుంటుంది. అదే మందంగా కట్ చేసుకుంటే మసాలా ముక్క లోపలి వరకు పట్టదు. అప్పుడు ఫిష్ ఫ్రై చప్పగా ఉంటుంది. ఒకవేళ పలుచగా కట్ చేస్తే ముక్కలను ఫ్రై చేసుకున్నప్పుడు మరీ డ్రైగా అయిపోతాయి. కాబట్టి ఈ విధంగా మీడియంగా కట్ చేసుకోండి. తరువాత ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకుని ఇప్పుడు దీనిలో ఒక మీడియం స్పూన్తో 1 స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర. ఫిష్ ఫ్రైలో మిరియాల టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి ఒక చిన్న టీ స్పూన్ మిరియాలను వేసుకోవాలి. అలాగే ఒక అంగుళం అల్లం ముక్క, ఒక 7 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక మీడియం స్పూన్తో 1 స్పూన్ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ మరియు మామూలు కారం 1 స్పూన్ వరకు వేసుకోవాలి. ఒక చిన్న టీ స్పూన్తో 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి, 1 టీ స్పూన్ ఫిష్ ఫ్రై మసాలా పొడిని వేసుకోవాలి. ఈ విధంగా 4 సాంబార్ ఉల్లిపాయలు వేయటం వలన టేస్ట్ అనేది ఇంకొంచెం యాడ్ అవుతుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. కాకపోతే ఇలా ఉల్లిపాయలు వేయటం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే చిన్నవి 2 పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. చెక్క నిమ్మరసం కూడా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర మరియు కరివేపాకును కూడా వేసుకోవాలి. పావు గ్లాసు నూనెను వేసుకుని ఇప్పుడు వీటన్నిటిని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మసాలా పేస్ట్ను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత ఒక మీడియం స్పూన్తో 1 స్పూన్ కార్న్ఫ్లోర్ మరియు 1 స్పూన్ బియ్య పిండిని వేసుకుని కలుపుకోవటం వలన ఈ మసాలా పేస్ట్ అంతా చేప ముక్కలకు బాగా పడుతుంది. అండ్ పైన లైట్గా క్రిస్పీనెస్ కూడా యాడ్ అవ్వటమే కాకుండా ఫిష్ ఫ్రైకి ఒక బైండింగ్గా కూడా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఒకవేళ మీకు కార్న్ఫ్లోర్ అవైలబుల్గా లేకపోతే 2 స్పూన్స్ బియ్య పిండిని కూడా వేసుకుని కలుపుకోవచ్చు. తరువాత కొంచెం కరివేపాకు తరుగు, కొంచెం కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. ఈ టైంలోనే మీరు ఉప్పు కారాన్ని ఒకసారి చెక్ చేసుకుని చూసుకోండి. ఒకవేళ సరిపోకపోతే వేసుకోండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినవి. మసాలా పేస్ట్ని గ్రైండ్ చేసుకున్నప్పుడు పావు కప్పు ఆయిల్ వేసుకున్నాం కదా, చేప ముక్కలు కూడా కొంచెం తడిగా ఉంటాయి కాబట్టి ఈ మసాలా పేస్ట్ థిక్నెస్ అనేది మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని అన్ని చేప ముక్కలకు మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా లోపల వైపు పైన అన్ని వైపులా కూడా బాగా పట్టించుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇదే విధంగా మిగిలిన అన్ని చేప ముక్కలకు పట్టించుకున్న తర్వాత డీప్ ఫ్రీజర్లో అయితే 2 అవర్స్ పాటు ఖచ్చితంగా ఉంచుకోవాలి. అప్పుడైతేనే ఈ మసాలా పేస్ట్ అంతా అన్ని చేప ముక్కలకు బాగా పడుతుంది. లేదంటే 5 to 6 hours పాటు మామూలు ఫ్రిడ్జ్లో కూడా ఉంచుకోవచ్చు. 6 అవర్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ లైట్గా హీట్ అయిన తరువాత ఒక చిన్న టీ గ్లాసుతో అర గ్లాసు వరకు గాను నూనెను వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తరువాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ముందుగా మ్యారినేట్ చేసుకుని ఉంచుకున్న చేప ముక్కలను ప్యాన్లో ఎన్ని పడతాయో అన్ని 3 లేదా 4 చేప ముక్కలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చేప ముక్కలను వేసుకున్న తరువాత వెంట వెంటనే తిప్పేయకుండా ఒకవైపు కొంచెం సేపు వేగిన తరువాత గ్యాప్ ఇస్తూ స్లోగా రెండో వైపు ఒక స్పూన్ మరియు ఫుట్ టాంగ్ని యూజ్ చేసి తిప్పుకోవాలి. ఇలా స్పూన్ మరియు ఫుట్ టాంగ్ని యూజ్ చేయటం వలన ముక్కలు విరిగిపోకుండా ఈజీగా టర్న్ అవుతాయి. ఇలా మనం ముక్కలు క్రిస్పీగా అయ్యే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు మంటను మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేప ముక్కలు రెండు వైపులా బాగా ఫ్రై అయిన తరువాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన చేప ముక్కలను కూడా ఫ్రై చేసుకోవాలి. ఫిష్ ఫ్రైని చేసుకున్నప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన త్వరగా వేగుతుంది, కానీ లోపల ఫ్రై అవ్వదు. అదే లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఫిష్ ఫ్రై త్వరగా అవ్వదు. కాబట్టి మంటని ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేప ముక్కలు రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఫ్రెండ్స్, దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగా ఫ్రై అయిందో చూడండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రైని సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూసారు కదా. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.